తిరుపతి జిల్లాలోని పలు ప్రాంతాలలో మోటార్ బైక్ చోరీలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను నాయుడుపేట అర్బన్ పోలీసులు అరెస్టు చేశారు. సుమారు ఎనిమిది లక్షల రూపాయల విలువ చేసే తొమ్మిది బైకులను నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నామని నాయుడుపేట డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు డీఎస్పీ నాయుడుపేట పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. రాజేష్, మునిశంకర్, బాలకృష్ణలతో పాటు మరో మైనర్ను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ జగన్మోహన్ రావు, ఎస్ఐలు రఘునాథ్, కృష్ణయ్య, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నాయుడుపేట పోలీస్ స్టేషన్ లో ఒక తొమ్మిది మోటార్ సైకిళ్లను రికవరీ చేయటం జరిగింది. ఒక ముగ్గురు ముద్దాయిలు, ఒక జువెనైల్ అఫెండర్ ను అరెస్ట్ చేసి ఈ వారి నుంచి ఒక తొమ్మిది మోటార్ సైకిళ్లు వివిధ ప్రాంతాల్లో దొంగిలించబడినట్టు రికవర్ చేయడం జరిగింది. అందు సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే ఆ, మనకు ఇక్కడ ఆర్కాట్ రాజేష్ అని చెప్పేసి అమరా గార్డెన్ నాయుడుపేట టౌన్, చిత్తూరు మునిశంకర్ ప్రస్తుతం ఆ, కూడా అతను కూడా అమరా గార్డెన్ నాయుడుపేట టౌన్, తర్వాత పెనుబాకు బాలకృష్ణ ఇతడు వచ్చేసి వెంకటగిరి టౌన్, తర్వాత ఒక జువనైల్, జువనైల్ కాబట్టి పేరు చెప్పకూడదు, ఒక పద్దెనిమిది సంవత్సరాల ఒక జువనైల్. వీళ్ళు నలుగురు ఒక టీమ్ గా ఏర్పడి గత కొద్ది కాలం నుంచి ఒక రెండు మూడు నెలల నుంచి కూడా ఈ నాయుడుపేట పట్టణము వివిధ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మోటార్ సైకిల్ దొంగతనాలు చేయటం జరుగుతూ ఉంది. ఆ, దరిదాపు వీరిని ఈరోజు ఉదయం ఆ, ఒక మోటార్ సైకిల్ పై పోతున్నప్పుడు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు నాయుడుపేటకు సంబంధించి ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు, అందులో ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్, రెండు రాయల్ ఎన్ఫీల్డ్, రెండు బజాజ్ పల్సర్ బండ్లు, చిట్టామూరు పోలీస్ స్టేషన్ పక్కన ఆ, దానికి సంబంధించి ఒక మూడు బండ్లు, ఒకటి బజాజ్ పల్సరు, ఒకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్, ఒకటి బజాజ్ పల్సర్ మూడు. తర్వాత పెళ్లకూరుకు సంబంధించి ఒకటి బజాజ్ పల్సర్, నెక్స్ట్ పుత్తూరు సంబంధించి ఒక హీరో హోండా యాక్టివాను స్వాధీనం చేసుకోవటం జరిగింది కూడా. అయితే వీళ్లకు ఆ, వీళ్ళు ప్రస్తుతం అయితే వీళ్ళు ప్రైవేట్ కంపెనీలలో పని చేసుకుంటూ ఉన్నారు. కొంచెం మద్యము ఇతర చెడు అలవాట్లకు గురై చెప్పేసి ఈ డబ్బు ఎట్లా కావాలనో తెలియటం లేక డబ్బు కోసమని ఎవరో తమిళనాడు నుంచి వీరికి ఒకరు పరిచయం అవుతారు. అతని ద్వారా ఈ దొంగతనాలు నేర్చుకొని వీళ్ళు ఊ, పాల్పడటం జరుగుతూ ఉంది. వీళ్ళనందరినీ కూడా అప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. వారి స్వాధీనంలో ఉన్న ఈ తొమ్మిది బండ్లను కూడా రికవరీ చేసుకోవటం జరిగింది. ఆ, ఇందులో కష్టపడ్డ మన ఎస్ఐ రఘు గాని, తర్వాత head constable I D part head constable Karim Mastan, constable Kumara Raja, Munisekhar, Dayakar, Bhanuteja వీళ్ళంతా కష్టపడ్డారు. వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారి కోసమని రివార్డులు పంపడం జరుగుతా ఉంది. ఆ, వీటి వీళ్ళ వీళ్ళని ఫర్దర్ కూడా ఇంట్రాగేషన్ చేస్తాము. వీళ్ళ ద్వారా లింక్స్ ఏమైనా తమిళనాడు అట్లా ఇతర ప్రాంతాల్లో చేశారని కూడా కనుక్కోవడం జరుగుతుంది. వీరికి ఇంకా ఎవరైనా లింక్ అఫెండర్స్ ఉన్నారా కూడా వాళ్ళను కూడా ప్రోబ్ చేయటం జరుగుతుంది. మొత్తము ఆ, ఆ, ఇప్పుడు రికవరీ చేసిన మొత్తం మోటార్ సైకిల్ విలువ సుమారు ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేస్తాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.